Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే మా ఊర్లో అయితే బోనాలు అనమాట. ఇంక అందుకనేసి అయితే ఇంకా పొద్దున్నే చూడండి గుళ్ళో అయితే ఇంకా పూజ అయితే చేసేసి అమ్మవారికి అలంకరించేసి అయితే ఇంక వెళ్ళారనమాట. ఇంకా ఊరి పెద్దలు అనమాట. ఇంకా ఎవరైతే ఈ గుడి పూజారులు ఉంటారో వాళ్ళు తెల్లవారుజామునే వచ్చి ఇలా చేసి అయితే ఇంకా అమ్మవారిని పూజించి అయితే ఇంకా వెళ్తారనమాట. ఇప్పుడు చూడండి ఈ గుడి మొత్తం ఇలా ఉంది. ఇంకా ఇంకా ప్రతి ఒక్కరు ఇంకా ఇంట్లో అయితే ఇంకా బోనాలు అయితే సిద్ధం చేసుకుంటుంటారు. ఇంక ఇక్కడైతే ఇంక ఇవన్నీ అయితే కట్టారు. ఇంకా పని కూడా ఉండింది. ఇంకా అంత పెద్ద మనుషులు అంతా అయితే ఇంకా రాలేదు ఇక్కడికి. ఇప్పుడైతే వచ్చారు చూడండి. ఇక్కడ గుడి గుడికి అయితే ఇంకా డెకరేషన్ చేయడానికి అయితే ఇంకా అరటి ఆకులు అయితే ఇంకా కొట్టుకొని వచ్చారనమాట. ఇంకా రాజు అయితే అంటున్నాడు అనమాట, ఇంక ఈ వీడియోలో ఇంకా బాగా మీరు కనిపిస్తారు, ఇంకా లైక్ కొట్టండి అనేసి అయితే ఇంకా ఆడ కూర్చొని అయితే అంటున్నాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా తోరణాలు అయితే కట్టడానికి అయితే ఇంక వచ్చారనమాట. ఈ గుడి ఇంకా రాత్రి అయితే ఇంకా డెకరేషన్ అయితే ఇంకా ఒంటి గంట వరకు అయితే చేశారనమాట. నైటే కట్టెలు కట్టి ఇంకా మామిడాకులు తోరణాలు అన్నీ కట్టడానికి అయితే ఇంకా లేట్ అయింది వాళ్ళకి. ఇంకా పొద్దున్నే వచ్చారు. వచ్చి అయితే ఇంకా ఆకు అరిటాకు అయితే ఇంకా కడుతూ ఉన్నారనమాట. అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఎందుకంటే ఈ పండగ ప్రతి సంవత్సరం చేసుకుంటాం మేము, సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఇంకా బాగా జరుపుకుంటాం అనమాట ఈ గుళ్ళోనే అయితే. ఇక్కడ ఇంకా కింద ఒక టెంపుల్ ఉండింది. ఇంకా ఆ గుడి అయితే ఇంకా పెద్దమ్మ స్వామి టెంపుల్ అనమాట. ఇంక ఇలా అనమాట. ఈ రెండు చోట్ల అయితే ఇంకా బోనాలు అయితే పడతాము. ఫస్ట్ అయితే పెద్దమ్మకు పడతాము, తర్వాత అయితే ఇంకా ఈ అమ్మవారు అయితే కుంటమ్మ అనమాట. ఈ అమ్మవారికి ఇంకా అక్కడ పట్టేసిన తర్వాత ఇక్కడ కూడా పడతారు. ఇంకా ఇక్కడ ఉన్న అన్న వాళ్ళు అయితే ఇంకా ఈ తోరణాలు అయితే కడుతూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే ఇంకా తోరణాలు కట్టడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బోనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. మా ఊర్లో అయితే ఇంకా బోనాలు తొమ్మిది లోపు పట్టాలని చెప్పేసి అయితే ఇంకా చిన్నగా దండోరైతే వేపిస్తారు. కానీ తొమ్మిదికి ఎవ్వరు పట్టరనమాట. ఇంకా వాళ్ళ టైం చెప్పిన దానికంటే పది పదకొండు అయితే అవుతుంది. ఇంకా ఎప్పుడైనా కూడా ఇంకా ఫస్ట్ ఇక్కడ కోన్ రోడ్ అని అంటారనమాట ఇక్కడ ఉన్న ప్లేస్ని అయితే. ఇక్కడి నుంచే బోనాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ఒక్కొక్క ఇంటి నుంచి ఇంటి వాళ్ళు గుడి పూజారులు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి నుంచి అయితే బాణం ఫస్ట్ బా బాణం వెల్లుతారు. తర్వాత ఇంకా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇంకా జాయిన్ అయ్యి ఇంకా అలాగే ఇంకా గుడి దగ్గరకు అందరూ యాడ్ అవుతారనమాట బోనాలు ఎత్తుకొని అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా అక్కడ చూసారు కదండి, ఇంకా బోనాలు అయితే ముందుకైతే వస్తున్నాయి. ఇంకా ఈసారి అయితే మేమైతే ఇంకా బోనాలు అయితే పట్టలేదు. ఎందుకంటే చెప్పాను కదండి మాకు కొంచెం చుట్టూ ఉందని చెప్పేసి అయితే.
అందుకనేసి అయితే ఇంక ఈసారి అయితే బోనాలు పట్టలేదు. లేకుండింటే చాలా బాగుండు అనమాట బోనాలు పడితే. అసలుకి ఆ సంవత్సరం అంతా మంచి జరుగుతుందని మా ఊరు వాళ్ళ నమ్మకం. చూడండి, ఈడైతే ఇంకా అమ్మవారిని అయితే ఇంకా బోనంలాగా బోనం మీదనే ఇంకా అమ్మవారిని అయితే ఇలా అందంగా అయితే ఇంకా చేసుకొని అయితే ఇంకా బోనం అయితే పట్టుకొని వచ్చారనమాట. చూడండి, ఈ విధంగా అయితే అందరు కలిసి అయితే ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసారనమాట. పెద్దమ్మ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే అందరు బోనాలు అయితే ఇంకా వచ్చేసాయి. ఇంకా పెద్దమ్మ స్వామికి పెట్టాల్సిన వాళ్ళైతే ఇంకా పెద్దమ్మ స్వామికి, ఇంకా కుంటమ్మ స్వామికి పెట్టాల్సిన బాణాలు అయితే ఇంకా కుంటమ్మ స్వామికి పైకి వెళ్తాయన్నమాట బోనాలు. ఇంకా అటు సైడ్ వెళ్ళేటోళ్ళు అటు సైడ్ వెళ్తారు, ఇటు సైడ్ వెళ్ళేటోళ్ళు ఇటు సైడ్ వెళ్తారనమాట. ఇంక ఇలా అయితే మా ఊర్లో బోనాలు అయితే జరుగుతాయి. ఇంకా చాలా బాగుంటుందన్నమాట. నేను వాయిస్ అయితే పెట్టలేదు కానీ చాలా గందరగోళంగా ఉంది. అది కాక ఇంకా తప్పట్ల సౌండ్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది మా ఊర్లో ఈ పండుగ అయితే. ప్రతి ఆషాఢం నెల స్టార్ట్ అయితేనే ఇంకా పున్నం అయిపోతేనే ఆ నెలలోనే ఉంటుందన్నమాట. ఇంకా పున్నం అయిపోయిన రెండు రోజులకి ఈ పండగ అయితే చేసుకుంటాం ఆషాఢం నెలలో. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం అన్నమాట. బోనం అమ్మవార్లకైతే సమర్పిస్తాము. ఇంకా ఆ సంవత్సరం అలా చేస్తే మా ఊర్లో అంతా మంచి జరుగుతుందన్న నమ్మకం మా ఊరి పెద్దలకు ఉంటుంది. అందుకనేసి అయితే ఇంకా ఇలా అయితే ఇంకా ప్రతి సంవత్సరం జరుపుకుంటాం ఈ పండగనైతే. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే అమ్మవారికి బోనము, తర్వాత చీరలు అవన్నీ కూడా సమర్పించుకుంటాం. ఇంకా ఇలా అయితే జరుగుతుందన్నమాట మా ఊర్లో అయితే బోనాలు. ఇంక ఇప్పుడైతే చాలామంది అయితే పెద్దమ్మ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారనమాట, అమ్మవారి దగ్గరికి బోనాలు తీసుకొని అయితే. ఇంకా మేము కూడా పట్టి ఉండింటే బాగుండు అసలుకి. ఇంకా మేము అది కాక ఇలా వీడియోస్ చేస్తాం కదా, ఇంకా బాణం పెట్టింటే నిజంగా చాలా బాగుండు అసలు. పోయిన సంవత్సరం బోనాలప్పుడు ఇంకా మాది కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టామండి. ఇంకా అప్పుడు మాకు ఎలా వీడియోలు తీయాలో తెలీదు, అన్నీ కొంచెం కొంచెమే తీసి పెట్టామన్నమాట. ఇంక ఈసారైనా బాగా చేయాలని చాలా అనుకున్నాం, కానీ కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయినాము. ఈ చుట్టూ లేకపోయినంటే ఖచ్చితంగా బోనం పట్టేవాళ్ళం, చాలా బాగా జరుపుకునేటోళ్ళం. ఇప్పుడైనా కూడా జరుపుకుంటాంలేండి, కాకపోతే బోనం అయితే పట్టాము. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా మా ఊరు పెద్దలు అనమాట. ఇంక ఇలా అయితే అమ్మవారికి అయితే ఇంకా అన్నీ సమర్పించుకుంటారనమాట. ఇంకా వాళ్ళ మొక్కుబడులు ఏమేమి ఉంటాయో ఆ సంవత్సరంలో జరిగినవన్నీ కూడా ఈ సంవత్సరంలో బోనం ఎత్తి అమ్మవారికి అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ఇంకా మా ఊరి ఆడపడుచులంతా, ఆడపిల్లలు అంతా వచ్చి ఇంకా పండగ చేసుకొని అయితే వెళ్తారు. ఇంకా ఇట్లా ఉంటుందన్నమాట మా ఊర్లో అయితే. ఇంకా కొత్త అల్లుళ్ళతోనూ, అది కాక ఇంకా ఈ నెలలో పెళ్ళిళ్ళ సీజన్లు, కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు అందరూ వచ్చి ఇంకా చాలా సరదాగా అయితే ఈ పండుగను అయితే జరుపుకుంటారనమాట. ప్రతి ఇంటికి బంధువులు వస్తారు. ఇది మా ఊరి వాళ్ళు, మా మా వాళ్ళు ఒక్కటే జరుపుకునే పండుగ అనమాట. ఊరంతా కాకుండా మా వాళ్ళు ఒకటే జరుపుకునే పండుగ, మా ఊరి వాళ్ళు మటుకు.
ఇదన్నమాట మా ఊర్లో అయితే ఇంక ఇలా జరుగుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా బోనాలన్నీ అయితే కుంటమ్మ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాయి. ఇప్పుడు అంతా పెద్దమ్మ స్వామికి కొందరు పెద్దమ్మ స్వామికి అయితే ఇంకా బోనాలు అయితే పడుతూ ఉన్నారు చూడండి. ఇంకా ఈ బోనాలన్నీ కూడా అమ్మవారి చుట్టూ తిరిగి రావాలా. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న కుంటమ్మ స్వామికి అయితే ఇంకా ఇక్కడికి అయితే వచ్చారనమాట. అంత జనాలు చూడండి, ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట. బోనం పడితే అంటే ఇంకా అందరు చూసుకుంటూ చుట్టుపక్కల అంతా ఉన్నారు. ఇంకా కొన్ని చిన్న చిన్న అంగడిళ్ళు మాదిరి కూడా పెట్టారనమాట. ఎప్పుడు పెట్టలేదు, ఈసారే పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరో కాదు నేనే. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇంక ఇలా అయితే అమ్మవారికి అయితే ఇంకా బోనం అయితే పడతారు గుడి చుట్టూ తిరిగి అయితే. ఇంకా ఎప్పుడు కూడా మా ఇంటికాడ అయితే అంగడిళ్ళు ఈ పండగ వచ్చినప్పుడు ఎప్పుడు పెట్టలేదు. ఇంకా చిన్న చిన్న అంగడిళ్ళు కూడా పెట్టారనమాట. చూసారు కదండి, అట్లా పిల్లలు ఆడుకునే వస్తువులు అయితే ఇంకా అమ్ముతూ ఉన్నారనమాట అటు సైడ్ ఇటు సైడు. ఇంకా ఈ పండుగ వస్తే చాలండి మా ఆడవాళ్ళకైతే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి చీరలు తీసుకొని మంచిగా రెడీ అయ్యి ఇంకా ఆడవాళ్ళు బాగా రెడీ అయ్యి ఒకరిని మించి ఒకరు అన్నట్టుగా రెడీ రెడీ అయ్యి బోనం అయితే ఎత్తుకుంటారనమాట. ఈ పండుగ మొత్తం మాదే ఉంటుంది, ఇంకా ఆడవాళ్ళదే అంతా. ఇంకా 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 రెండు నాళ్ళు అయితే ఆ వారంలో షాపింగ్లే షాపింగ్లు ఉంటాయి. నేను చూడండి అటు సైడ్ మేము బోనం పట్టలేదు కాబట్టి సపరేట్ ఉండి అయితే ఇంకా నేను చూస్తాను అనమాట. నాకైతే ఇంకా బాధ అయితే అవుతుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మా ఆయన ఫ్రెండ్ అనమాట రవి అన్న. ఇంక ఇక్కడైతే అందరు సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఇంకా పిల్లలు పిల్లలు అందరూ అయితే ఇంక ఇక్కడ కత్తులు పట్టుకొని అయితే ఉన్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా అటు సైడు ఇటు సైడ్ అయితే ఇంకా జనాలంతా చూస్తూ ఉన్నారు. అమ్మవారికి అయితే ఇంకా పూజలు అయితే జరుపుతున్నారు అనమాట. ఇంకా రాజు అయితే ఇంకా అది వేసుకున్నాడు, శాల్వా అయితే వేసుకొని అటు ఇటు తిరుగుతున్నాడు. ఎందుకంటే దగ్గరికి మేము ఎక్కువ పోకూడదు, ఇంకా దూరం దూరంగానే ఉండి చూడల్లా. అందుకనేసి అయితే ఇంక కొంచెం దూరం దూరంగానే ఉండి అయితే ఇంకా చూస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ అంతా పూజ జరుగుతుంటే ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళంతా పైనకెక్కి అంతా కూడా చూస్తున్నారనమాట. ఇక్కడైతే ఇంకా ఇట్లా ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా పైకి అయితే ఇంకా ఇక్కడ జనాలంతా పైకి మిద్ది మీద ఎక్కి ఇంకా ఎక్కడైనా ఇంకా కనిపించేలాగా ఉంటే చాలన్నమాట. ఇలా ఉండి అయితే ఇంకా చేస్తారు. ఇంకా ఇలా పోతులు కొడతారనమాట. అందుకనేసి అయితే అందరు చూస్తున్నారు. ఇంకా అలా చేస్తే మా ఊరికి మంచి జరుగుతుందన్న నమ్మకం అనమాట. అందుకనేసి అయితే ఇంక ఈ విధంగా అయితే జరుగుతుంది పండగ అయితే. ఇంకా మా ఊర్లో ఇంకా జనాలు ఇంకా చాలా ఎక్కువగా ఉన్నారనమాట. ఇంకా అసలు ఇంకా నేను ఇంకా ఇటు సైడ్ ఉన్న వాళ్ళని అయితే మా సైడ్ ఉన్న వాళ్ళని అయితే చూపించలేదు. చూసి ఉండింటే కూడా ఇంకా మీరు అనుకుందరేమో ఇంత బాగా జరుగుతుందని చెప్పేసి అయితే.
నేనైతే ఇటు సైడ్ వచ్చేసానబ్బా ఇంకా వీడియో తీయడానికి. చాలా కష్టంగా అయితే ఉండింది, ఎందుకంటే వీడియో తీయడం. నేను ఇంకా ఇటు సైడ్ ఉన్న లాస్ట్కి వచ్చేసినానా, ఇంకా జనాలు మొత్తం ఉన్నారు. అసలు ఈ చెట్టు కూడా ఒకటి అడ్డంగా ఉంది చూడండి. ఈ చెట్టు వల్ల అయితే ఇంకా మేము చూ వీడియో తీ కనిపించలేదన్నమాట. పూజ జరిగేది అదంతా కూడా చాలాసేపు అయితే ఇంకా పూజ జరుగుతుంది. తర్వాత అయితే ఇంకా మేము ఇటు సైడ్ ఉన్న మా ఇంటికాడ ఉన్న వాళ్ళ మిద్దె అయితే ఎక్కాను అనమాట వీడియో అయితే తీయడానికి. ఇలా అయితే ఇంకా అందరు కనిపిస్తారని చెప్పేసి అయితే మిద్దె ఎక్కి అయితే నేను చాలా కష్టపడి అయితే ఇంకా వీడియో అయితే తీసానమాట. ఇలా అయితే ఇంకా ఇది అయితే ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న కుంటమ్మ స్వామి గుడి అయితే. ఇంకా మా అత్త చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇంకా బంధువులే అనమాట. ఇంకా అంతా ఒక చోట కలుస్తున్నాం. నేనైతే నన్ను ఒక వీడియో కూడా తీయలేదు అని అయితే ఇంకా నేను బాధపడతాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నేను వేసుకున్న దండ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇదన్నమాట. ఇంకా ఇట్లా మేము ఇట్లా బయట అన్నీ వేసి పెడతామన్నమాట. కుర్చీలు వాళ్ళకు ఏమన్నా కావాలనుకుంటే వచ్చిన వాళ్ళకి నీళ్ళు అవన్నీ కూడా పెడతామన్నమాట. ఎందుకంటే అంతా మన వాళ్ళే. ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లలు ఫుల్ షాపింగ్ ఉండింది. ఇంకా అక్కడ స్వామిని ఏమో తెలియదు కానీ చిన్నపిల్లలకైతే ఇంక ఇక్కడైతే చూడండి అక్కడ అచ్చులు కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు, బెలూన్స్ ఉన్నాయి, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక మేమైతే ఇంకా స్వామి దగ్గర ఇంకా ఏం పెద్దలైతే ఏం కాదు దగ్గరికి వెళ్ళి అయితే మొక్కొచ్చులేండి ఏం కాదని చెప్పారనమాట. అందుకనేసి అయితే ఇంకా మేమిద్దరం అయితే పెద్దమ్మ స్వామి దగ్గరకు వచ్చి అయితే అమ్మవారిని అయితే ఇంకా మొక్కుంటున్నాము. ఇలా అయితే ఇంకా మొక్కొని అయితే ఇంకా వచ్చామన్నమాట. ఇంకా పెద్దలు చెప్పారు కాబట్టి ఇంకా మేము విన్నాము. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా ఆడపడుచుకైతే ఇంక ఇవి కొట్టించుకుంటాను అచ్చులు అనిందా, అందుకనేసి అయితే ఇంకా కొట్టించుకొని ఇష్టం వచ్చినది అని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ తోలుకొని వచ్చాను. అంటే ఇట్లాంటివి చాలాసార్లు తిరునాళ్ళల్లోనే ఎక్కడో చూసినామన్నమాట. ఇది ఈసారి అనమాట మా ఊరి దగ్గర ఇట్లా పండగకి వచ్చినది వీళ్ళు, అందుకని అయితే చాలామంది వేయించుకున్నారు. అప్పట్లో ఇది చాలా రెడ్గా వేసేవాళ్ళు, ఇప్పుడు ఏందో అసలు పింక్ కలర్లో ఉందన్నమాట. ఇది ఎంతసేపు ఉంటుందో చూడాలా, ఎక్కువసేపు ఉండదు, కానీ మన సంతోషం కోసం అయితే ఇలా అయితే వేయించుకునేటోళ్ళము. నేనైతే చాలా వేయించుకునేదాన్ని, ఇప్పుడు కూడా వేయించుకునేదాన్ని. కాకపోతే నేను గోరంటాకు పెట్టుకున్నానని చెప్పేసి అయితే ఇంకా నేను వేయించుకోలేదు. ఇంకా ఆషాఢంలో అయితే గోరంటాకు ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట ఆడపిల్లలు. ఇంకా పెళ్ళి కాని వాళ్ళైతే ఇంకా మంచిగా పెట్టుకుంటే ఇంకా మంచి మొగుడు వస్తాడని ఇంకా అందరు అంటుంటారు పెద్దవాళ్ళు. అది ఎంత మటుకు నిజమో నాకు తెలీదు. ఆషాఢంలో అయితే ఖచ్చితంగా అయితే గోరంటాకు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా మొత్తం కంప్లీట్ అయింది. చాలా బాగా అనిపించింది, మంచిగా ఉండింది. కానీ కొంచెం రెడ్ ఉండింటే బాగుండు ఏమో అనిపించింది, ఎందుకంటే ఇది పింక్ లాగా అనిపిస్తుంది నాకైతే.
ఇట్లా చిన్న చిన్న సరదాలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా రావడం అయితే ఫస్ట్ టైము. ఇంక ఇక్కడైతే మా మోక్షకి కూడా వేయించాను, ఇద్దరికి వేయించాను. ఇంకొకరు మిస్ అనమాట దేవి, ఇంకా లేకుంటే ఇంక ముగ్గురు వేయించుకునేటోళ్ళే. మోక్షికి చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా తెల్లగున్న చేతులకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా ముద్దుగా కనిపిస్తాయి. చిన్నపిల్లలు కదా, అందుకనేసి అయితే చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఎంతసేపు ఉంటుందో చూడాలి ఇది. రాజు కూడా టాటూ లాగే వేయించుకుంటానన్నాడు, మరి వేయించుకుంటాడో లేదో చూడండి మీరే. ఇదన్నమాట మా ఊర్లో ఇలా మంచిగా అయితే జరిగింది. ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అసలు పోయినసారి పోయినసారి కంటే ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు.